Hold on to things and people who make you happy.
కిరాక్ సినిమాతో హీరోయిన్ గా సిల్వర్ స్క్రీన్ కి పరిచయమైంది నటి rashmika mandanna. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ అనే తేడా లేకుండా సినిమాలు చేస్తూ ప్రస్తుతం అగ్ర కథానాయికగా గుర్తింపు తెచ్చుకుంది. తన అందం, అద్భుతమైన నటనతో యువతను ఆకట్టుకుంటూ నేషనల్ క్రష్ గా పేరు తెచ్చుకుంది. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో ఖాళీ లేకుండా బిజీ షెడ్యూల్ తో దూసుకుపోతుంది. రీసెంట్ గా rashmika mandanna తన సోషల్ మీడియా ద్వారా ఘాటుగా స్పందించారు. విజయ్ దేవరకొండతో నిశ్చితార్థం చేసుకున్నారని రష్మిక సన్నిహిత వర్గాలు మీడియాకి తెలియజేశాయి. అంతేకాదు, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరి పెళ్లి జరగబోతున్నట్లు సమాచారం. అయితే ఈ ఊహాగానాలపై ఇప్పటి వరకు ఈ జంట క్లారిటీ ఇవ్వలేదు. అయితే సోషల్ మీడియాలో రష్మిక, విజయ్ దేవరకొండలకి నేరుగానే అభిమానులు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. వాటికి కూడా వీరిద్దరూ రిప్లై ఇవ్వలేదు. కానీ తాజాగా రష్మిక తన మొదటి సినిమా కిరాక్ పార్టీ డైరెక్టర్ అయినటువంటి Kantara movie hero Rishab Shetty movie గురించి స్పందించకపోవడంతో తీవ్రంగా విమర్శలు ఎదుర్కొంది. ఇక ఇదే విధంగా ఎంగేజ్మెంట్ కి సంబంధించిన వార్తలు కూడా సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రష్మిక ఈ వార్తలన్నీ అవాస్తవాలే, ఇవి ఫేక్ వార్తలు మాత్రమే అని తేల్చి చెప్పారు. దీంతో రష్మిక తన ఎంగేజ్మెంట్ గురించి చెప్పిందా లేక కాంతార మూవీ గురించి స్పందించిందా తెలియక నెటిజన్స్ కన్ఫ్యూజన్ కి గురవుతున్నారు.